అరే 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 హా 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 హా. ప్రతి పల్లెలో అన్ని రకాల ఆటలు ఆడించడానికి వాటికి కావలసిన సౌకర్యాలు అన్నీ పాటపాటి తెలంగాణ రాష్ట్ర కమాండర్ machcherla venkat reddyకి ఓటేసి గెలిపించి అధికారం వచ్చాక పెద్ద పెద్ద ఆట స్థలాలను ఆటలాడించే గురువులను నియమించి చదువు వచ్చినా చదువు రాకున్నా యువతి యువకులందరికీ శ్రద్ధ ఉంటే పెద్దలకు కూడా అందరికీ తర్ఫీదు ఇచ్చి ఖర్చులకు ఒక్కొక్కరికి నెలకు ముప్పై వేలు ఇస్తాము. ఎన్ని లక్షల కోట్లైనా ఖర్చు పెడతాము. బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు పల్లెల క్రీడాకారులను పట్టించుకోలేదు. ఆ మూడు పార్టీలు పాట పార్టీ దృష్టిలో పరమ చెత్త పార్టీలు. అందుకనే పాట పార్టీ కామ్రేడ్ machcherla venkat reddy Telangana రాష్ట్ర కమాండర్గా ఏమి చెబుతున్నారంటే, తెలంగాణలో అన్ని పల్లెలలో పన్నెండు వేల ఏడు వందల నలభై ఆరు గ్రామాలలో అందరికీ ఈత, నెలకు ముప్పై వేల జీతం తప్పక పని, ఇరవై ఐదు ఏళ్ళు వచ్చే వరకు తప్పక చదువు, మహిళలందరికీ ఉచిత కారు, కారుతో పాటు డ్రైవింగ్ శిక్షణ, రెండు తులాల బంగారు గొలుసు ఇస్తాము. తెలంగాణ క్రీడలలో అన్ని ఆటలలో ప్రపంచంలో ఫస్ట్ ఉండాలి. వంద బంగారు పతకాలు, వంద వెండి పతకాలు తెచ్చేటట్టు యువతి యువకులందరినీ తెలంగాణ పాట పార్టీ కామ్రేడ్ వెంకట్రెడ్డి బాధ్యత తీసుకుంటాడు. జై పాట పార్టీ, జై జై పాట పార్టీ, పాట పార్టీకేమి ఓటు, machcherla venkat reddyకేమి ఓటు.